అందరికీ జై శ్రీరామ్. ఇవాళ మనం రాజన్న సిరిసిల్లాకు ఒక యాభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి మద్దికుంట గ్రామానికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి కామారెడ్డి జిల్లాలో ఉంటుంది. ఇది మన సిరిసిల్ల నుంచి వచ్చే వాళ్ళైతే మాచారెడ్డి చౌరస్తా నుంచి రైట్ సైడ్ తర్వాత వచ్చి అక్కడ నుంచి ఒక పదిహేను పది పదహారు కిలోమీటర్ వస్తే ఈ రామారెడ్డి వస్తుంది. ఈ రామారెడ్డి పక్కనే మద్దికుంట అనే గ్రామం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్వయంభూ రామలింగేశ్వర స్వామి అయితే టెంపుల్ అయితే ఉంది. ఇప్పుడు మనము మద్దికుంట మర్రి మర్రి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ అయితే స్టార్టింగ్ లో ఊర్లో ఊరు స్టార్టింగ్ లో కమాన్ అయితే ఉంటుంది. ఇప్పుడు కమాన్ దగ్గర నంది ఉంటుంది ఊరు స్టార్టింగ్ లో. అది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ అయితే మనకు ఇక బోర్డు అయితే ఉంటుంది, శ్రీ స్వయంభూ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ నుంచి అయితే ఊరు ఐదు కిలోమీటర్ ఉంటుందట. ఫస్ట్ స్టార్టింగ్ లో ఊరు వస్తుంది, ఊరు అవతల ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను కదా నంది ఇందాక, చూసుకోవచ్చు. ఇదే నంది. ఇదే ఇదైతే నంది. ఇక్కడ కమాన్ అయితే ఇంకా కంప్లీట్ కట్టలేరు, కొంచెం అట్లా స్టార్టింగ్. ఇదైతే ఊరి ఊర్లోకి ఎంట్రీ అనమాట. ఈ ఊర్లో లోపలికి వెళ్తే ఊరి అవతల ఉంటుంది స్వయంగా వెలిసిన బుగ్గరామలింగేశ్వర స్వామి. మళ్ళీ ఒకసారి నంది చూపిస్తాను చూడండి. ఇది స్టార్టింగ్ అనమాట. ఇక్కడి నుంచి అయితే మనం అయితే టెంపుల్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడైతే మనం ఇలా ఉంటుంది ఊరవతల. ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఒక బోర్డు వస్తుంది, చూసుకోవచ్చు బోర్డు. ఈ బోర్డు నుంచి వెళ్ళి ఇట్లా లోపలికి వెళ్తే టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ ఏరియా ఇదంతా ఇదంతా ఊరికి అవతల ఒక రెండు కిలోమీటర్ దూరం ఉంటుంది అన్నమాట. కొంచెం స్టార్టింగ్ జంగల్ ఏరియా ఇది. ఇది ఈ చెట్టు అయితే ఇట్లా గూలు గూలు అయితే ఉంది. ఇది ఏంటో మాకు అర్థం కావట్లేదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనము గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇది స్టార్టింగ్ లో ఎట్లా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది గుడి వచ్చేసి. ఊరి అవతల ఒక బోర్డు వచ్చి బోర్డు పక్కనే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. సీసీ రోడ్ ఉంటుంది వెళ్ళడానికి అవైలబుల్ గా. ఓకే, ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. ఇక్కడికి అయితే మనం ఇప్పుడు టెంపుల్ ఏరియాలో అయితే ఉన్నాము. ఇదైతే కనిపించేది అయితే టెంపుల్ అది ఇక్కడ ముంగట ఇదన్నమాట టెంపుల్. వాడికైతే వెళ్దాం. వెళ్ళే ముందు అయితే మనం ఇక్కడ కోనేరు ఉన్నది, కోనేరు దగ్గరికి వెళ్దాం. అలాగే చుట్టూ చూసుకోవచ్చు, ఇక్కడ ఇదంతా టెంపుల్ ఏరియానే కంప్లీట్ గా. చాలా అంటే చాలా బాగుంది ఏరియా మొత్తం. అయినా మొత్తానికైతే ఇది అడవిలో ఉన్నది. ఇక్కడ ఎక్కువ మట్టుకైతే టేకు చెట్లు ఉన్నాయి. ఇక్కడ చెట్లు అయితే బాగా పెట్టారు. ఇప్పుడు బావి దగ్గరికి అయితే వెళ్దాం. ఇది చూసుకోవచ్చు, ఇది బావి. ఈ వాటర్ అయితే తాగే వాటర్ అట, కాళ్ళు చేతులు కడుక్కోకూడదు కడుక్కోకూడదట, తాగడానికి వాడతారంట వాటర్ అయితే. ఇదైతే ముంగట కోనేరు.
చూసుకోవచ్చు కోనేరు ఇది. ఇదైతే చిన్న కోనేరే. ఇప్పుడు మనం కోనేరు కోనేరులో అయితే కాళ్ళు అయితే కడుక్కుందాం. కడుక్కున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం. మనం కోనేరులో అయితే కాళ్ళు కడుక్కున్నాం, చూడొచ్చు. వాటర్ కూడా నీట్గా అంటే నీట్గా ఉన్నాయి. ఇప్పుడైతే మనం టెంపుల్ కాడికి వెళ్తే వెళ్ళిపోదాం. ఇదైతే స్వయంభూ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవ దేవాలయ దేవాలయం ఇది. ఇక్కడైతే ధ్వజస్తంభం ఉన్నది స్టార్టింగ్ లో చూడండి. నేను ఒక ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా చూసుకోవచ్చు, ఇక్కడ నంది ఉన్నది. ఈ నందికి ఎదురుగా అయితే స్వామిగా వెలిసిన స్వామివారు అయితే ఉన్నారు. మనం అయితే ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్దాం. స్టార్టింగ్ లో అయితే విఘ్నేశ్వర స్వామి ఉన్నాడు. ఈ పక్కన అయితే చూడొచ్చు మీరు శ్రీ శ్రీ స్వయంభూ మద్దికుంట రామలింగేశ్వర స్వామి వారు. పక్కన అయితే ఉత్సవ విగ్రహాలు అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీకోసం అయితే మళ్ళొకసారి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ స్వామివారు వచ్చేసి స్వయంగా ఉంటాడు మన. ఓకే, పక్కన అయితే అమ్మవారు ఉన్నది. అయితే ఒక అమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉన్నది, చూస్తా చూపిస్తాను చూడండి. శ్రీ శ్రీ బుగ్గ మంగళ గౌరీ దేవి వారు అమ్మవారు చూసుకోవచ్చు. మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోండి, అమ్మవారిని కూడా దర్శించుకోండి.
ఇక్కడ శ్రీ స్వయంభు బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయం, గ్రామం మద్దికుంట, మండల్ రామారెడ్డి, జిల్లా కామారెడ్డి. ఇక్కడ విశిష్టత ఏంటంటే శ్రీరాముడు త్రేతాయుగంలో అరణ్యవాసానికి వచ్చినప్పుడు స్థాపించిన లింగం అన్నట్టు. ఇక్కడ అభిషేకానికి నీళ్ళు లేకుంటే గుడి వెనకాల జలబుగ్గను తయారు జరిగింది. అందుకే శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి అని పేరు రావడం జరిగింది. ఇక్కడ గత ఇరవై సంవత్సరాలుగా నిత్యాన్నదానము, వృద్ధాశ్రమం, గోశాల మరియు ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. om namah shivay.
హనుమాన్ టెంపుల్ అయితే ఉన్నది ఈ గుడికి పక్కనే, చూసుకోవచ్చు హనుమాన్ స్వామి వారు.
నవగ్రహ మండపం కూడా ఉంది, చూడొచ్చు. ఇక్కడ మనకు ఇక్కడ అయితే అష్ట అష్టకోణ యంత్రం అయితే ఉన్నది, చూపిస్తాను చూడండి. ఇదైతే ఈ టెంపుల్ ముంగటనే ఉన్నది, చూసారు కదా. అలాగే ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలో రండి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మంచిగా స్పెండ్ చేయొచ్చు ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి. ఇక్కడ ఎక్కడ మటు- ఎక్కువ మటుకు ఇక్కడ ఫ్యామిలీతో వస్తారు టెం టెంపుల్కు. ఎందుకంటే ఇక్కడ అన్నదానం కూడా ఇక్కడనే ఉంటుంది. అక్కడ మీకు అప్పుడు ఇప్పుడు అక్కడికి వెళ్దాం మనం. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడ మంచి చల్లటి వాతావరణం, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇప్పుడైతే మనం వేరే అన్నదానం దగ్గరికి అయితే వెళ్దాం.